ఏంది అది?
తోటకూర నా గింజలు
ఉన్న తోటకూర చెట్లు సరిపోవని చెప్పేసి ఇంకా చేస్తానవా?
తెంపుతాను ఇప్పుడే, అట్లా తెంపుకుంటూ వస్తాను అంత.
తోట పెద్ద తోట చేద్దామనా?
ఏబో చల్లిపోవాడ మొత్తం. ఎక్కడ నీళ్లు పడ్డ దగ్గర, పదునున్న దగ్గర మొత్తం చల్లుకుంటారా.
ఇక మమ్మీ కాళ్ళ దగ్గర పదనుంది ఈడ చల్లు.
ఈడ అనట్లేదు నేను, ఆడ ఏమైనా అక్కడే మొలవాల తోటకూర చెట్లు. ఇగో ఈడ మొలితే నీ బండి పెట్టుడికి నా తోటకూర చెట్లు ఇరుగుతాను.
విత్తనాలు చల్లుతుంది రిచ్చమ్మ. తోట కూలీలు కావాలా?
మంచిగా చల్లు, అటు పక్కకు పో, అటు పక్కకి.
కూలోళ్ళు ఏమైనా కావాలా రిచ్చమ్మ?
వద్దు. నిన్ను కొంచెం.
చెయ్యి చూసారా, గాజులేసారా? నువ్వు ఎప్పుడు కూర్చొనే ఉండు.
అమ్ములే
పొద్దున పట్టి తీసినాగా ఎట్టెట్టున్నది?
డాడీ డాడీ
మంచిగానే ఉంది.
లే అటు ఇటు అడు లే.
డాడీ, ఇగో నల్ల కనిపెడుతున్నాయి కదా.
నల్లగా కనపడతానే చూసినావా? అవన్నీ ఇత్తనాలే.
ఇది
అక్క నువ్వు ఇద్దరు కలిసి చల్లండి. మంచిగానే కూర్చొని తెంపుతానులే కానీ
టీ అమ్మ రాగానే అడిగింది, మమ్మీ అర్జెంటుగా టీ పెట్టు మమ్మీ అన్నది. షూ ఇప్పుకుంటానే అది.
పాలు లేవు.
లేవు పాలు ఇవ్వాలని,
అర్జెంటుగా టీ ఎందుకు పెట్టమన్నది తెలుసుగా.
బ్రెడ్ ఉన్నది కాబట్టి. అమ్మా అటుందా?
డాడీ, చేతితో ఉన్నది.
మొత్తం పోయినాయి.
ఇట్లేదుగా. ఏమైనా ఇది గింజనారు, thotakura గింజలకు ఆడ.
ఏది? ఆహా, తెంపకి వద్దు. ఆ గింజలు ఎక్కువ పడి బాగా చిక్కగా మొలుతాయి, అవన్నీ మళ్ళీ తీసేసుడే.
ఏం కాదులేగా. మళ్ళీ ఇవి ముదురుతారకే, చెట్టు ముదురుతారకే మళ్ళీ అవి లేస్తూ ఉంటాయి చిన్న చిన్నగా.
అవి మొలుస్తాయి మళ్ళీ.
అదే లేస్తూ ఉంటాయి అంటే మొలుస్తాయి అని. ఇంత అయితే వెళ్ళింది తోటకూర, మరి ఇంతనే ఫ్రిడ్జ్లో పెడతా.
ఓకే ఓకే ఓకే. పిక్కు కోసం ఒక స్టిల్ ఇయ్యరు. అది స్టిల్, అది బాగుంది. ఏంది బిడ్డ? ఇక మళ్ళీ లూటిపోయింది అనుకునే టైంలో ఇక మళ్ళీ ఒక జాంకాయ అయితే మళ్ళీ ఒకటి వెళ్ళింది. అక్కడ ఒక రెండు అవుతున్నాయి కానీ వద్దు, పురుగులు ఉంటాయి అంటారు లాస్ట్కి వెళ్ళే కాయలల్లా. వస్తున్నా. ఓ నే డోర్ తీసిందని చెప్తే ఇట్లా వద్దునుగా.
హీటర్ పెట్టిన బంద్ చేయాలంటే వస్తాను రా అన్న. నిన్ను పిలిచిందా నేను? హీటర్ పెట్టినాం బంద్ చేయాలని అంటే ఇది అప్పుడు తెంపిన తోటకూర గిత్తత్త 4 ఆకులు ఉన్నాయి ఇలా అట్నే ఉంచింది.
ఇయ్యవా? ఉయ్యో ఎట్టున్నది అది? వద్దులే.
మర్చిపోయినా దాన్ని అట్లనే ఉంచు.
ఎక్కువ రోజులు ఉంచొద్దు అట్లా. ఇది ఎప్పటికి మరి?
ఇప్పుడు ఇది వండుతా, తర్వాత వండుతా.
నెక్స్ట్ సండే కొండు.
కొద్దిగా అయినా వండుతా, రెండు ఉల్లిగడ్డలు కోసి.
Very good. టమాటాలు ఏమేయకు, టమాటాలు ఏమేయకు.
చిన్నగా చెప్తే తినవు కదా. మా ఆయన అయితే కూరగాయలు పట్టుకొని వచ్చిండట. ఏం తెచ్చిండు?
మా ఆయన కూరగాయలు తెచ్చిండు ఫ్రెండ్స్, ఏమేమి తెచ్చిండో చూద్దామని చెప్పి ఇక ఊకి ఇయ్యే కదా ఇక. పెరుగుదేమన్నావు, వాళ్ళు తగ్గుతుంటే పెరుగుదేమన్నావు, మళ్ళా నేను తెమ్మంటే తెత్తవో తేవో అని పిల్లల పేర్లు చెప్తాను అంటానవా?
కాకరకాయలు ఏడు చేస్తానంటే కాకరకాయలు తెచ్చినావు, నేనే తెమ్మన్నా అనుకో.
నీకు కూడా తెలుసా, కాకరకాయలు అంటే మనం ఎప్పుడు తీసుకునే అంటికన్నా తీసుకుంటున్నాం కదా, కాకరకాయలు బాగాలేవు వద్దులే అనిపించింది.
అవును.
ఇదే ఎక్కడైనా గీయ కాకరకాయలు ఉంటాయి కదా అనుకున్నా. ఇది తీసుకొని కొంచెం ముందుకు వచ్చినాక కంచి కాకరకాయలు మస్తున్నాయి తెలుసా అసలు. అసలు అవి రిటర్న్ ఇచ్చేసి ఆంటీ కాకరకాయలు వద్దంటుంది అంటే అని చెప్పేసి.
అబ్బా వద్దులే, వీటిని ఏం చేస్తా అంటే నేను ఓన్లీ కాకరకాయ ఇవి మాత్రమే వండుతా, టమాటా ఏమి వేయను, మంచిగా దగ్గరకు వండుతా.
వేడి తగులుతుంది దగ్గర ఉంటే, దూరం ఉండే ఉండు, గ్యాస్ మళ్ళా చేతులు గిట్ట కాలుతాయి.
అంచులు వేయకు నువ్వు.
అంచులు గించులు లేవు కానీ
వాళ్ళు కొట్టుకుంటారు, తిట్టుకుంటారు ఆడ.
ఏ మొత్తం దెబ్బతున్నావు.
పిచ్చి మొఖం అట, పుచ్చి మొఖం అట, ఏమేమో అనుకుంటారు.
కొట్టుకో ఊకే కొట్టుకున్నాడేనా
అక్కే.
అక్క?
ఎంత తెచ్చినావు పెరుగు?
నన్ను తెంపుకొని.
పెరుగు ఎంత తెచ్చినావు?
250 రూపాయలది.
సరిపోతుందా? వారం రోజులు వస్తుందా, నెల రోజులు వస్తుందా మరి?
ఇది తీయరాదు,
తీస్తలే ఆగు, ఎందుకు ఎదురు చూస్తాను ఒకటి దాని కొరకు.
ఊరిస్తాను ఒక్కటే.
చూపియా.
తెచ్చింది నేనే, నువ్వేంది చూపించేది?
ఇంకా పెరుగు ఇది, ఇదేమో పాలు, ఇట్లేమో బెండకాయలు తింటాను.
ఏమన్నా తెచ్చిందా?
అడిగిండు పోయేటప్పుడే అడిగిండు, మీరు అట్లా అడుగుతారని.
ఇవాళ కొంచెం నిమ్మలంగా ఉన్నారు.
అడిగితే వద్దని చెప్పిన. తేనా ఏమన్నా వాళ్ళ కొరకు ఏమన్నా తేనా అని అడుగుతావు మళ్ళీ కదా, చిన్న మెల్లగా.
చూస్తారుగా గేట్ కాడికి వచ్చి బండి చప్పుడు కాగానే వెయ్యి నురుకొస్తారు.
ఏమొద్దు, బ్రెడ్లు ఉన్నాయిలే కానీ బ్రెడ్ తిన్నా ఒక్కొక్కసారి దగ్గుతారు పిల్లలు. అమ్మయ్యా, పాలు టీ పెట్టాలి అర్జెంటుగా.
పాత ఛానల్లో పెద్దోడికి పట్టి తీసేది వ్లాగ్ చేసి పెట్టినాం కదా, అది అట్లా తీయొద్దంట, దాన్ని తడపాలంట, లేకపోతే కొబ్బరి నూనె పెట్టాలంట.
అవును. పెట్టినాగా మరి నేను కొబ్బరి నూనె పెట్టి తడిపినా కదా ఫస్ట్.
కొబ్బరి నూనె పెట్టినా కూడా మరి అంత ఇబ్బంది పడ్డది.
అంటే ఊరించుకుంటా ఊరించుకుంటా తీసినావు నువ్వు, మరి ఒకటేసారి తీయాలా అంటే కొద్దిసేపు నానాల.
ఒక ఏ ఊళ్ళో ఎక్కలు వస్తారో ఏమో అయితే.
అదే ఒకసారి కొద్దిసేపు నానాల కావచ్చు, మనం ఏమంటే తీసినాం కదా.
బ్రెడ్లు ఏడున్నాయి గయ్యేగా, వాటి కోసమే అంత ఎదురు చూస్తుందా.
ప్యాకెట్లు.
ఇదొకటి మిగిలిందా ఇంకా?
చేతులు కడుక్కొని వస్తాయి.
గ్యాస్ అయిపోయింది ఫ్రెండ్స్, నిన్న గ్యాస్ అయిపోతే నింపించుకోరావడం అయితే జరిగిందన్నమాట. కూర సగం అయింది, పిల్లలు మధ్యాహ్నం చిక్కుడుకాయ కూర సగం అయింది, ఉప్పు కారం వేసింది కదా, గ్యాస్ బంద్ అయిపోయింది.
ఏ కూర? చిక్కుడుకాయ కూర. అయిపోయింది. దాన్ని అట్నే పక్కకు పెట్టి మళ్ళీ వచ్చినాక నేను
గ్యాస్ నింపించుకొచ్చిన అప్పటికప్పుడు ఏం చేద్దాం.
జామకాయ తెంపి ఆడ పెట్టినావు,
పిట్ట తింటుంది ఇక్కడ ఉంటే.
దాని కొరకు పెట్టినావు.
ఏయ్ వదులు వదులు పెద్దోడా, ఒకసారి రెండుసార్లు హెచ్చిడి తన్నులు పడతాయి నీకు. ముట్టుకున్నావు అనుకో తన్నులు పడతాయి.
అమ్మో. బియ్యం ఇస్తారా? రేషన్ బియ్యం?
ఈ పొయ్యి ఎన్నిసార్లు మంచిగా చూసినా కూడా చిన్నగానే వస్తుంది, మళ్ళీ పెద్ద పొయ్యి అది, పెద్ద మంట.
గ్యాస్ పోయింది, ఎక్స్పైర్ అయిపోయింది.
మరి పని చేస్తుందిగా, వండుతానుగా.
కొంచెం తక్కువ, ఇంక 4 రోజులు అయితే ఇక రాదు ఇక గ్యాస్ అసలు. తీసుకోవాలా గ్యాస్ స్టవ్, పొయ్యి
కట్టెల పొయ్యి కనపట్టుగా
పొయ్యి తీసుకోవాలి. 1000 రూపాయలలో వస్తుందా పొయ్యి?
1000 రూపాయలలో పొయ్యి వస్తుందా?
వస్తున్నాయి. అవును.
మామూలు పొయ్యిలు ఉంటాయి.
ఏముంది, ఈ టైప్ పొయ్యి అయితే చాలు.
తీసుకుంటే కొంచెం మంచిదే తీసుకోవాలి.
ఊరికే తీసుకోము కదా మనం.
అదే మరి. ఇప్పుడు ఏం కూర వండుతావు?
తోటకూర వండుతున్నా.
ఇప్పుడు బయటికి పోకు చెప్పు, నేనైతే కొట్టుడే ఉంటుంది చెప్తాను.
నువ్వు కొడతావు.
మరి నాకు ఒకసారి రెండుసార్లు మాటలతో చెప్తా, తర్వాత తెలుసుగా.
నీళ్ళని పోసిరాడా?
నేను మంచిగా చేస్తే నీళ్ళు పోసింది.
ఏందమ్మ నువ్వు తొరి పళ్ళు వేసుకొని?
ఉండని లే, వదిలేసే, నువ్వు లేరిచ్చమ్మా.
హీటర్ బంద్ చేయలే.
ఇంత దానికి అంత చేస్తారు ఇద్దరు, ఇద్దరు నాష్టాలు ఎత్తే చెప్తానా.
నిన్ను
చెట్లకు నీళ్ళు పోసుడు తెలియదు కానీ
నన్ను ఎత్తరా? ఆ కనకాంబరం చెట్లకు వాటర్ ఓ పైప్ తోటి పట్టినట్టుందిగా.
పైపుతో కట్లే పోసిన.
మరి ఇంకేంది, మరి ఇంకేడ పోయమంటావు?
పోసుడు తెలియదు కానీ గట్ల బాగా పోసుడు అయితే తెలుస్తుంది అని అంటానా.
ఏదైనా పని చేయొచ్చుగా, చేయొచ్చుగా పని.
చేస్తుంది అగో రిచ్చు, నేను రాగానే ఊడమని కూడా చెప్పలేదు, అయినా కూడా అది ఊడ్చింది.
అబ్బో నువ్వా?
క్యాబేజీ కూర వద్దంటే మామిడికాయ పచ్చడితో తినిపించిన అయిపోయింది.
మామిడికాయ పచ్చడా? క్యాబేజీ కూరకి ఏమైంది అంత మంచిగా ఉంటే?
తినదట, వద్దట.
ఉల్లిగడ్డ కూడని మొత్తం నింపి.
క్యాబేజీ తినరు, క్యాలీఫ్లవర్ తినరు.
ఏమని చెప్పి తినిపించింది?
ఏందో.
ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డ కూరని తినిపించిందా? నీకు అట్నే చెప్పి తినిపించాలి మరి, లేకపోతే మీరు తింటారా క్యాబేజ్ అంటే? ఏం కూర వండుతావు ఈ నైట్? తోటకూర అన్నావు కాదు?
ఎన్నిసార్లు అడుగుతావే?
ఏమో మర్చిపోతాను ఈ మధ్యలో, గుర్తుకుండట్లేదు.
బకెట్ తీసుకొని పెడతా వాళ్ళని.
ఏం ముంచిన వల్ల? ఏమో ముంచింది అలా ట్రబుల్. చేయి చూపి చూపి చూపి.
ఏం ఉంచినవే? కింద పడ్డదట్టుంది. కింద పడ్డవా?
ఏది? చూపి.
అదా
గ్యాస్ తగ్గించిన కదా నేను.
చూపి. చూపి.
గ్యాస్.
గుర్తులేదా? ముట్టించింది నువ్వేగా, నన్ను అంటావు మళ్ళీ పైనుంచి.
నీతో మాట్లాడుకుంటా నేను పని చేసిన అనుకో, మర్చిపోతా అన్నట్టు.
నీతో మాట్లాడుకుంటే నేను ఎన్నిసార్లు ఏది అడిగింది అనేది మర్చిపోతాను నేను.
దేంట్లో?
నాది కూడా
ఒకసారి ఒక్కసారి.
టమాటాలు తేలేలే, అమ్మో, టమాటాలు పుష్కలంగా ఉన్నాయి ఇంట్లో.
పుష్కలంగా ఉన్నాయి ఇంట్లో, చాలు.
రిచు.
నేనేం చేసింది? ఒక్కసారి.
నిజంగానే ఎడుతుంది అనుకున్నా నేను.
బండి మీద తీయదమ్మా.
ఏంటిది అది?
ఆ స్విచ్ ఆమె వేసింది తెలుసా?
ఏ స్విచ్?
బండి మీద అట్లా కూర్చుంటారు, అది క్లచ్ ఏమో అంటావు చూసినావా? అదే దాని మీద స్విచ్ వేసేది ఉంటుంది ఒకటి, లైట్ ఆన్ ఆఫ్ ఏమో, అది వేసి పెట్టింది అది. అందుకే మధ్యాహ్నం ఒకటేసారి లేచింది బండి.
ఏయ్ పిచ్చా!
ఏ స్విచ్లు ఎత్తారు?
Red colour switch.
ఇది ఆన్ ఆఫ్ they.
On off the.
దానికి ఏం కాదులే కానీ తొందరగా కానీ తొందరగా రుద్దేసి ఏమో చేస్తా అన్నావు కదా, స్నాక్స్. స్నాక్స్ చేయి.
ఆలు స్నాక్స్.
ఆలు ఓకే.
ఉట్టి ఆలుగడ్డ. డాడీ, ఇప్పుడు నేను ఎట్ట ఆడుకుంటాను? గిదంతా ఆడుకుంటే ఎన్ను తేని కన్నానే డాడీ ఇటు రావా రావా.